ప్రప్రథమంగా కొలిచేది ఎల్లమ్మ దేవతనే కాబట్టి ఆ ఎల్లమ్మ దేవతనే ముందు వారి జయంతి సందర్భంగా ఒకసారి ఎల్లమ్మ తల్లిని యాద్ చేసుకుందామని చెప్తూ, అగజోడు అగజోడు శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత గౌతుని కోడలు గంభీరవాణి గౌన్లాడి బిడ్డ గణస్థాలి ఎల్లు మాధురాలి బిడ్డ మా ఊరాల ఎల్లమ్మ. నాగుంపాముల పట్టింది, నడికట్లు కట్టింది, జేరు పోతుల పట్టింది, జడగొప్పులేసి రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ వస్తుంటే ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి, మిన్ను కావురులు కప్పి మినుగొల్ల వర్షం దుంకుతున్నది, చుక్కలు జల్లు జల్లు మనంగా రేణుకా ఎల్లమ్మ. ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ నీ పేరా ఏడిల్ల జోగు మూడిల్ల జోగు ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ నీ పేరా ఏడిల్ల జోగు మూడిల్ల జోగు. తల్లి నీ రూపు నీ రేఖ నీ చక్కదానము నీ చక్కదానం నీలావర్ణుల గన్నా నీవే దైవమా తల్లి దైవమా. ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ నీ పేరా ఏడిల్ల జోగు మూడిల్ల జోగు. ఆ నాగుంప మూల వట్టి నడికట్లు కట్టి నడుముకు చుట్టి చేరు పోతుల వట్టి జడకొప్పులేసి జడలీర పోసి ఎల్లు ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ రాణి ఎల్లమ్మ నీ పేరా ఏడుల్ల జోగు మూడిల్ల జోగు. అటువంటి ఎల్లమ్మ తల్లి వాడ వాడలు తిరుగుకుంటా, ఊరు ఊరు తిరుగుకుంటా, పల్లె పల్లె తిరుగుకుంటా ఆ యొక్క ఎల్లమ్మ తల్లి వెలివాడలోకి వచ్చి ఎల్లమ్మ తల్లి కలకల కంట నీరు తీసుకుంటా, నా కొడుక ఓ కొడుక ఓ కొడుక పరశురామ 12 12 24 ఏళ్ళ దాకా నా భర్త నా జాడలు ఏర్పకమన్నారా. రేణుకా ఎల్లమ్మ కలకల కంట నీరు తీసుకుంటా, ఓ కొడుకు నా కొడుక కాలెత్తిదన్న గుర కొడుక చెయ్యెత్తు కొట్ట గుర కొడుక అని ఆ రేణుకా ఎల్లమ్మ అయ్యో కొడుకరారా కన్న కొడుక కొడుకరారా కన్న కొడుక దాయగల్లా కొడుకరో కొడుకరారా కన్న కొడుక కొడుకరారా కన్న కొడుక కొడుకరారా కన్న కొడుక దాయగల్లా కొడుకరో కొడుకరారా కన్న కొడుక. అయ్యో నిన్ను నేను గన్నగాని నిన్ను నేను గన్నగాని రాతగానా లేదురా నా కొడుక నిన్ను గన్నగాని కొడుక రాతగాన లేదురా అని ఇట్లా మా తాతగారు అంటే మా ఒగ్గు కథ చీకుంటేనే అది సెట్ అవుతుంది. అట్లా మా తాతగారు ఏ ఊరికైనా ఏ పల్లెకైనా ఆ ఎల్లమ్మ తల్లిని కొలిసేటువంటి ఆ కార్యక్రమం ఉంటుంది. మా కులదైవం కూడా ఎల్లమ్మనే కాబట్టి ఇట్లా పరంపర కొనసాగిస్తూ మా ఒగ్గు కథ కళా బృందంతో నేను కూడా వారసుడిగా ముందు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.